సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలనే లక్ష్యంతో T P C C working president Jaggareddy ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు జగ్గారెడ్డి దిశా నిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ, రానున్న మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, మరో ఐదేళ్లు కూడా అధికారంలోకి తీసుకురావడానికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి వార్డులో అభ్యర్థులను స్థానిక నాయకులే నిర్ణయించుకోవాలని, రిజర్వేషన్లకు అనుగుణంగా సరైన అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలని సూచించారు. గత మున్సిపల్ ఎన్నికల్లో గెలిచినా, ఓడిపోయిన కౌన్సిలర్లు పూర్తి బాధ్యత తీసుకోవాలని, బీసీ, ఎస్సీ వార్డుల పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని గతంలో పోటీ చేసిన వారే బాధ్యత వహించాలని చెప్పారు. కొత్తగా పార్టీలో చేరిన వారికి కౌన్సిలర్ టికెట్లు ఉండవని స్పష్టం చేశారు. పదేళ్లుగా పార్టీ కష్టకాలంలో ఉన్నవారికి మొదటి ప్రాధాన్యత, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ముందు పార్టీలో చేరిన వారికి రెండో ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. తాను రాజకీయాల్లోకి ప్రజల కోసమే వచ్చానని, తన జీవితమంతా ప్రజలే, రాజకీయాలేనని జగ్గారెడ్డి పేర్కొన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో తాను ప్రచారానికి రానని, తనను ఎవరూ పిలవొద్దని స్పష్టం చేశారు. ఎన్నికల్లో పోటీ చేసే నిర్మలలను ప్రచారానికి ఉపయోగించుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను ప్రజలకు కార్యకర్తలే వివరించి ఓట్లు అడగాలని తెలిపారు. డబ్బులు ఉన్నారని ఇతరులను అభ్యర్థులుగా నిలబెట్టే ప్రయత్నాలను తాను అంగీకరించనని, పార్టీ అభ్యర్థుల ఓటమికి ప్రయత్నం చేసిన వారిని కఠినంగా శిక్షిస్తానని హెచ్చరించారు. టికెట్ రాని వారు వ్యతిరేకంగా పనిచేస్తే ఎన్నికల సమయమని కూడా చూడకుండా సస్పెండ్ చేస్తామని స్పష్టం చేశారు. సదాశివపేట మున్సిపాలిటీకి సిడిసి చైర్మన్ రామ్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు, వాసిం భాయ్ ఇన్ఛార్జ్లుగా ఉంటారని తెలిపారు. సంగారెడ్డి మున్సిపాలిటీకి తోపాజీ అనంత్ కిషన్, చిద్రప్ప రఘు, జార్జ్, బొంగుల రవి ఇన్ఛార్జ్లుగా వ్యవహరిస్తారని వెల్లడించారు. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూన సంతోష్ ఉంటారని, బీసీ, బీసీ మహిళా లేదా జనరల్ రిజర్వేషన్ ఏదైనా ఆయనే అభ్యర్థి అని చెప్పారు. వైస్ చైర్మన్ అభ్యర్థిగా షఫీ హఫీజ్ ఉంటారని తెలిపారు. ఎస్సీ రిజర్వేషన్ అయితే మహేష్ లాల్ చైర్మన్గా ఉంటారని వెల్లడించారు. అలాగే సదాశివపేట మున్సిపాలిటీ ఎస్సీ రిజర్వ్ అయితే చిరును చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించారు. కమిటీల ద్వారా ఫైనల్ చేసిన అభ్యర్థులే ఫైనల్ అని, టికెట్ల కోసం గాంధీభవన్ వెళ్లి పీసీసీ అధ్యక్షుడిని కలవొద్దని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ అభ్యర్థులను ఓడగొట్టే ప్రయత్నం చేసే వారిని కఠినంగా చర్యలు తీసుకుంటామని జగ్గారెడ్డి హెచ్చరించారు.
ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి మీరు, సరేనా? కూచి వద్దు. కూచి ఎందుకు రానంటుందంటే ఆమె సదాశివపేట ప్రాంతంలో చాలా మందికి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చింది. మాకు డబ్బులు లేక ఫుల్ఫిల్ అవుతలేదు. ఆ ఫుల్ఫిల్ చేసేంత వరకు నేను బయటికి రాను అని కూర్చమ్మ రానంటుంది. కానీ కూర్చి ఎవరు ఎక్స్ప్రెస్ చేయకండి. ఆయన ఇప్పుడు అంటే వద్దు, మీరే ఎవరి బస్తీలలో అభ్యర్థి అభ్యర్థికి సపోర్ట్ ఇస్తున్న మన నాయకులు కార్యకర్తలు గట్టిగా గెలిపించుకుంటారండి. మీరు ఒకరి మీద ఎందుకు? ఇప్పుడు నేను ఎప్పుడు ఎక్కడ తిరిగినా ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా వస్తే ఒకసారి రోడ్ షోకి వచ్చిన అనుకోండి సదాశివపేటలో, అంతే కదా. నేను రోడ్ షోకే వచ్చిన, నేను ఎప్పుడు బాగా తిరగలే కదా. ఒకరోజు ఈడ ఒకరోజు ఆడ తిరిగిన పోయిన ఎలక్షన్, అంతే కదా. కాబట్టి నేను లేకుండా మీరు గెలుస్తేనే కదా, నాకు అట్లనే గెలుస్తున్నారు కదా. కాబట్టి మీరు అట్లనే గెలుస్తారు. మీరు రెండు మున్సిపాలిటీ కాంగ్రెస్ జెండా మీరు ఎగరేస్తారు, నాకు నా నమ్మకం ఉంది. మీరు నాకు ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ వస్తుంటాయి, మనోళ్ళు రిపోర్ట్ అన్ని చెప్తుంటారు, ఎవరు యాక్టివ్ ఉన్నారు, ఎవరు యాక్టివ్ లేరు, ఎవరు చేయిస్తున్నారు, ఎవరు చేయిస్తలేరు, ఎవరు పని చేస్తున్నారు, రిపోర్ట్ ఇస్తారు. దాన్ని బట్టి నడుస్తాం అంతే. తప్పిదాన్ని చిన్న మిస్టేక్ చేసినా అది మంచిది కాదు. ఎందుకంటే రేపటి రోజున ఈ సంగారెడ్డి సదాశివపేట సంగారెడ్డి ప్రజలకైతే ఎప్పుడు నేను ఓట్లు అడగకపోయినా, నేను ఎవరు కలవకపోయినా జగ్గారెడ్డి అంటే ఒక నమ్మకం సంగారెడ్డి పట్టణ ప్రజలకు మొదటి నుంచి ఉంది. వాళ్ళు అట్లనే నేను నేను వాళ్ళకి అందరూ నేను ఎప్పుడు ఎట్లున్నా వాళ్ళు వెనక ముందైనా జగ్గారెడ్డి పనిచేస్తున్న నమ్మకం సంగారెడ్డి పట్టణ ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మీరు పోతే సంగారెడ్డి టౌన్లో అందరూ నమ్ముతారు, దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ చేయండి. సదాశివపేట టౌన్లో కూడా వీళ్ళేమో ఎయిటీ పర్సెంట్ ఇక్కడ నమ్మితే మీ దగ్గర ఒక సిక్స్టీ పర్సెంట్ నమ్ముతారు మీ దగ్గర సదాశివపేట ప్రజలు. దాన్ని మీరు ఎట్లా క్యాచ్ చేస్తారో చేసుకోండి, ఓకేనా? ఇక ముగిద్దాం సమావేశం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఏమన్నా నా దగ్గరికి ఎవరు కూడా టికెట్ల కోసం నన్ను ఎవరు కలవకండి.
అర్థమైందా? అర్థమైతే సపోర్ట్ కొట్టున్నారు దానికి. నన్ను ఎవరు వచ్చి సదాశివపేట సంగారెడ్డిలో మాకు రికమెండ్ చెయ్యాలని నన్ను ఎవరు అడగద్దు. నా నా కోరిక ఏంటంటే మీరే ఎవరు వాటర్లో వాళ్ళు కూర్చొని అభ్యర్థిని చేసుకొని మీరు గెలిపించుకొని వస్తారని నేను ఆశిస్తున్నా. దాని తగ్గట్టుగా మీరు పనిచేయండి. దాని తర్వాత అర్థమైందా? సీను ఏ సీను? రాజంపేట సీను చేస్తున్నా. అంజనేయులు అండ్ రామరెడ్డి వీళ్ళిద్దరూ సాసిపేట సదాశివపేటకి Anjaneyulu and Ramareddy block president, C D C chairman Anjaneyulu constituency chairman. వీళ్ళిద్దరు సదాశివపేట మున్సిపాలిటీకి ఇన్ఛార్జెస్. వీళ్ళు వీళ్ళిద్దరు పని ఏంటంటే మీ బస్తీలలో వాడుకు వస్తారు క్యాండిడేట్లను మీ అందరి అభిప్రాయం మేరకి వాళ్ళు కూర్చొని పెట్టి మిమ్మల్ని కన్వీన్ చేసి క్యాండిడేట్లను డిసైడ్ చేయాలి. ఎవరు ఒకరి బస్తీలు ఒకరు పోవద్దు, ఎవరి బస్తీలలో వాళ్ళే, ఇది వాళ్ళిద్దరు బాధ్యత. మీరు ఎప్పుడు రిజర్వేషన్ అయినాక స్టార్ట్ చేస్తారా? రామరెడ్డి ఆంజనేయులు వీళ్ళిద్దరు సదాశివపేట మున్సిపాలిటీకి ఆంజనేయులు రామరెడ్డి, సంగారెడ్డి మున్సిపాలిటీకి Thopati Anant Kishan state Congress party general secretary and ఎవరు మన Chidrupa Raghu Chidrupa Raghu and George town president. వీళ్ళు ముగ్గురు సంగారెడ్డి మున్సిపాలిటీకి ఇన్ఛార్జెస్ ఉంటారు. ఓకే, వీళ్ళు ముగ్గురు నాలుగో పర్సన్గా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి బొంగుల రవి సలహాలు తీసుకొని వీళ్ళు ముగ్గురు ముందుకెళ్ళాలి. ఇంకొకరిని యాడ్ చేస్తున్నా, ఎవరికి? ఆంజనేయులకి అండ్ రామరెడ్డికి వాసిబాయిని యాడ్ చేస్తున్నా. వాసిబాయిని ఎందుకు పెడుతున్నా అంటే వాసిబాయి నాన్ పొలిటికల్ పర్సన్. నాకు ఉన్నాడు సమీబాయి ఉన్నాడు, రఘు.